Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో బోడిగుండు ప్రిన్సిపాల్ భాగోతాలు పార్ట్-1. విద్యార్థినీలే ఆ సైకో టార్గెట్. రాష్ట్రంలోనే పేరెన్నికగన్న విద్యాసంస్థలో ఒక బ్రాంచిలో ప్రిన్సిపాల్ రూపంలో వెలగబెడుతున్న ఆ ప్రబుద్ధుడి తెరవెనుక విశ్వరూపం. తాడేపల్లిగూడెం సుబ్బారావుపేటలో ఉన్న బ్రాంచిలో విధులు వెలగబెడుతున్న కీచక ప్రిన్సిపాల్. గతంలో అక్కడికి దగ్గరలో విద్యాసంస్థను నడుపుతూ విద్యార్థినీల పట్ల కీచక వేషాలు వేసి పేరెంట్స్ ఆగ్రహానికి గురై దుకాణం మూసేసిన మరో కీచక ప్రిన్సిపాల్తో స్నేహం, రాత్రులు మందు, విందు, పార్టీలతో మజాలు. ఆ కీచక ప్రిన్సిపాల్ బాటనే ఆదర్శంగా తీసుకుంటున్న బోడిగుండు ప్రిన్సిపాల్. విద్యార్థినీలే టార్గెట్గా వేధింపులు, బోకుముండలు పెంటముండలు అంటూ బూతు పురాణం. ప్రశ్నిస్తున్న తల్లిదండ్రులపై కూడా ఎదురుదాడి, వాగ్విదాలు. వీకెండ్ ఎగ్జామ్స్ గంటల తరబడి జరుగుతున్న సమయంలో సైతం విద్యార్థులను వాష్ రూంలకు వెళ్లనీయకుండా నిర్బంధిస్తున్న కీచక ప్రిన్సిపాల్. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.